దేవుని నామమును బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధమైనటువంటి బైబిల్ లేఖనంలో నుంచి సామెతల గ్రంథము 10వ అధ్యాయంలో ఒక మాట మరి జ్ఞాపకం చేసుకుందామండి. ఈ ఉదయకాల సమయంలో మరి నీతి మరణం నుండి రక్షించును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీతిగా జీవించినట్లయితే మరణం నుంచి కూడా రక్షిస్తాను అని అంటున్నాడు. నీతి అంటే ఏ విధంగా ఉంటుంది? దేవుని యందు విశ్వాసం కలిగి దేవునితో నడిచేవారిగా ఉన్నట్లయితే ఆ యొక్క నీతి మార్గం అనేది మనకి బయలుపరచబడుతుంది. అదేవిధంగా అనుదినమున దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించాలి, అనుదినమున ప్రార్థించే వారిగా ఉండాలి, అనుదినమున దేవుని యొక్క ఆత్మల కొరకు ప్రయాసపడుతూ భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్న దేవుడు ఆయన మాట ఇచ్చి మాట తప్పకుండా ఉండునా? ఆయన మాట ఇచ్చి మాట నెరవేర్చకుండా ఉండునా? కాబట్టి మాట ఇచ్చి ఆయన తప్పడానికి మానవుడు కాడు, ఆయన నరపుత్రుడు కాడు. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి మాట ఆయన ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. కాబట్టి నన్ను వెంబడించగోరిన ఎడల అనుదినమున నా శిలువను ఎత్తుకుని నన్ను వెంబడించమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఎవరైతే నన్ను వెంబడించగోరిన ఎడల అనుదినమున నన్ను వెంబడిస్తారో వారితో పాటు నేను ఉంటాను. కాబట్టి అందుకే అంటాడు, నీవు నీతిగా జీవించినట్లయితే ఆ నీతి మరణం నుండి రక్షించును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఒకవేళ దేవుడు గద్దింపునకు ఒక మాట అంటాడు, ఈ అదే 10వ అధ్యాయంలో 17వ వచనము, ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గంలో ఉన్నాడు. అంటే దేవుని యొక్క ఉపదేశాన్ని, ఆయన మాటని నిరాకరించకుండా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలంటే ఆయన మాటలని మనం ఏం చేయాలంట? అంగీకరించేవారిగా ఉండాలి. ఆయన ఉపదేశం అంగీకరించేవాడు జీవ మార్గములో ఉన్నాడు. గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పును. ఉపదేశమును, దేవుడు చెప్పే ప్రతి మాటలను ఎప్పుడైతే అంగీకరిస్తామో ఖచ్చితంగా ఆయన యొక్క ఉపదేశంలో మనము ఉన్నట్లే. ఆయన మాట విన్నప్పుడు ఆయన మాట వినేదాన్ని బట్టే కదా ఆయన మాట్లాడేది. నీతి మరణం నుండి రక్షిస్తాను అంటే రక్షించును అంటే చెప్పేసి. కాబట్టి బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగుడు. బద్ధకంగా ఎవడైతే పనిచేస్తాడో వానికి ఉన్నదేమి? దరిద్రమే. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అగును. శ్రద్ధ కలిగి ఆడు పని చేయడానికి ముందు ప్రయాసపడినటువంటి వాడు ఖచ్చితంగా వాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఎందుకంటే ఈ గృహంలో కూర్చునే ప్రతివాడు ఇంట్లో పొద్దున్న తినడము, మధ్యాహ్నం తినడము, సాయంకాలం వరకు తిని ఇంట్లో పండుకునేవాడు ఆడు ఎప్పుడు వాడు దరిద్రుడే అయ్యేది ఆడు. ఎందుకంటే వాని పని ఏమి? తినడము, తిరగడము, తొంగొండము, అదొక్కటే తెలుసు వానికి. కానీ శ్రద్ధ కలిగి, వివేచన కలిగి ఆ యొక్క పని నిమిత్తమై ప్రయాసపడి ముందుకు వెళ్ళేవాడు ఖచ్చితంగా వాడు ఏమవుతాడంట?
ఐశ్వర్యవంతుడు అవుతాడు అంటున్నాడు దేవుడు. అందుకే నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును, సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును. నీతిమంతులు అంటే దేవుని యందు విశ్వాసం కలిగి భయభక్తులు కలిగి జీవించినటువంటి వారు ఆశించున్నది వారికి ఖచ్చితంగా దొరుకుతుందంట. దరిద్రుడు ఏమవుతాడు? సుడిగాలి వీచగా భక్తిహీనుడు లేకపోవును. వాడు దరిద్రంగా జీవిస్తూ ఉంటాడు కాబట్టి ఇంక వాని దరిద్రం అది వాని చుట్టూ ఉండే ఉంటుంది. కాబట్టి దేవుడు అన్నమాట ఏమంటే నీతిగా జీవించాలా, యథార్థంగా జీవించాలా. ఆయన నామమును బట్టి మనము అనుదినమున ప్రార్థన చేసుకునాలా, వాక్యాన్ని ధ్యానించాలా. ఆయన మాటల్ని మనము తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన వాక్కు మన హృదయంలో వచ్చినప్పుడు సైతాను అనేటువంటి చీకటి శక్తులు, మాంత్రిక శక్తులు కావచ్చు, చేతబడి శక్తులు, చిల్లంగి శక్తులు, అటువంటివి ఏవైనా సరే అవి మనల్ని ముట్టడానికి అవకాశం లేనే లేవు. ఆ దుష్ట శక్తులన్నీ కూడా మరి దేవుడు వాటన్నిటిని కూడా తొలగిస్తాడు. తొలగించినప్పుడు అప్పుడు మనము నీతి మార్గంలో నడవడానికి అవకాశాలు ఉంటాయి. దేవుడు మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవడు? సైతాన్ అనుకుంటాడు, అపవాది వాడు గర్జించు సింహం వలె ఎవడు దొరుకుతాడా, ఎవరిని మింగుదనంటని చెప్పేసి వాడు వస్తాడు. కానీ వచ్చిన వానితో ఏది కాదు. వాక్యము అనేటువంటి ఖడ్గాన్ని మనం ధరించుకున్నట్లయితే, ఆ వాక్యం మనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకు ఆ యొక్క ఆలోచన విధానాన్ని, ఆ దృష్టిని మన వైపు, మన దగ్గరకు కూడా రానీయుడు. కాబట్టి ఆ దేవుని యొక్క సత్యమైనటువంటి వాక్యాలను మనం అనుదినమున ధ్యానించాలి. ధ్యానించినప్పుడు నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును. నీతిమంతుల ఆశ అంటే నీతిగా జీవించే మనిషికి ఖచ్చితంగా సంతోషం అనేది ఎప్పుడునూ ఉంటుంది. కాబట్టి ఆ ఆశ కలిగినటువంటి జీవితాన్ని దేవుడు ఏమంటాడు? నేను తృప్తిపరుస్తానన్నాడు కదా. కాబట్టి మనం ఆశ కలిగి జీవించినట్లయితే ఆయన ఖచ్చితంగా లేవనెత్తవాడై ఉన్నాడు. కాబట్టి దరిద్రునిగా ఆయన ఉండనీయుడు, ధనవంతులుగానే ఉండిస్తాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం నీతిగా జీవించినట్లయితే ఖచ్చితంగా నీతి మరణం నుండి రక్షించునని మరి సామెతల గ్రంథము 10వ అధ్యాయంలో మాట్లాడినటువంటి మాటల ప్రకారం మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆ యొక్క వాక్యాన్ని కూడా మీరు పరిశీలన చేసేటువంటి వారిగా మరి ఈరోజు మీరు మీతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. కాబట్టి ఆ మాటలన్నీ మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. మహాపరిశుద్ధుడా, కృపగల దేవ, నీ ప్రశస్తమైన నీ నామమును బట్టి నీకు వందనాలు ప్రభు. మరి నాయన, నీతి మరణం నుండి రక్షించును అన్నావు ప్రభు. మరి నాయన, కాబట్టి మరి నీ గర్వము నీ చిత్తమైనది కాదు, అహంకారము నీ చిత్తమైనది కాదు ప్రభువ, అవమానము అన్నది నీ చిత్తమైనది కాదు ప్రభు. మరి నాయన, నువ్వు నిన్ను నమ్మిన బిడ్డల తలగానే ఉంచుతాను, తోకగా ఉంచను అని ప్రభు నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా మరి నా ప్రభువ, మరి నాయన, ఈ మాటలు, ఈ కొద్దిపాటి మాటలు ప్రభు అనేకులకి నైనా మరి ఆ యొక్క నీ యొక్క వెలుగును గురించి బయలుపరిచి వారి హృదయాంతరంగంలో మరి నింపబడలాగున నీ కృపను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.